మధ్యలో ఎవరెవరో రప్ప రప్ప అంటున్నారు ఏమండి రప్ప రప్ప అనేది బయటికి చెప్పేది కాదు రప్ప రప్ప అనేది చేత కానోడు చెప్తా ఉంటాడు మనకు చేత కదా రప్ప రప్ప అనేది చెప్పేది కాదు అంటే మీకు ఉదాహరణ చెప్తా బాగా మాంసం కూర మనకు బాగా ఇష్టం అండి ఇంటో మన ఆవిడ గారు మన ఇంటో వాళ్ళు ఎవరో వండి పెట్టారు తిన్నాం తిన్న బోయికి అన్ని మెడలు వేసుకుంటామా వేసుకుంటావా కూర బాగుంది మా ఆవిడే వండిందని మెడలు వేసి పెడతావా తిరగం కదా అలాగే రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే చెప్పక్కర్లేదు సమయం వచ్చినప్పుడు దాని పని అది చేసుకుపోతే నువ్వు చేయ ఏమి చేయకర్లా అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే దసాదిగా ఎవరైనా తెలుగుదేశం సారీ అండి మీతో ఉత్సాహంలో వచ్చేసి తెలుగుదేశం నాయకులు అనుభయా మీరేదో అనుకున్నట్టున్నారు నాయకులు తెలుగుదేశం నాయకులు ఇంటో ఉంటే నన్ను అడగండి కాబట్టి రప్ప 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 అనేది రప్ప రప్ప వచ్చిన రోజు చూసుకుందాం ప్రస్తుతం మనం చంద్రబాబు గారి హామీలను గుర్తు చేస్తూ అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని కార్యకర్తలందరికీ పెద్దలందరికీ తెలియజేస్తూ నాకు ఇంత విలువైన సమయ సమయాన్ని అందించిన పెద్దలందరికీ మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ పేరుని కిట్టో ఐడియా ఉన్నాడా పేరుని కొడుకు మా అయితే ఇరవై ఏడు ఇల్లు ఇరవై అరవై ఉంటాయనుకుంటా ఇరవై ఏడు అనుకుంటా ఈ రప్పారప్పా డైలసారా ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయిన డైలీ అనమాట దాన్ని ఇవచ్చాడండి ఒక పక్క వీళ్ళ నానేమో ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని కేసరి పెట్టి ఏది ఇచ్చేస్తున్నారో ఇది ఎక్కడ అన్యాయం మేము తిరగద్దా మేము బతకలేకపోతున్నాం ఎంతసేపు బిక్కు బిక్కుమని నీడుతా ఉంటాడు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి వీడు ఏమైనా మాట్లాడుతున్నాడంటే అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలైన తర్వాత అంటే కౌంటింగ్ రోజున మెజారిటీ కాస్త ఎక్కువ వచ్చిందని తెలిస్తే తెలుగుదేశం నాయకులు ఒక్కరు కూడా ఇంట్లో ఉండకుండా వీడి ఒకసారి ఏమని మాట్లాడుతున్నారు వినిపిస్తారు బయటికి చెప్పారు కాదు రప్ప రప్ప అనేది చేతగా చెప్తా ఉంటాడు మన శాత కదా రప్ప రప్ప అనేది చెప్పేది కదా అంటే మీకు ఉదాహరణ చెప్తా బాగా మాంసం కూర మనకు బాగా ఇష్టం అండి ఇంటో మన ఆవిడ గారు మన ఇంటి వాళ్ళు ఎవరు వండి పెట్టారు తిన్నాం తిన్న బోయికి అన్ని వేసుకుంటామా వేసుకుంటామా వేసుకుంటావా కూర బాగుంది మా ఆవిడ వండి దాన్ని మెడ వేసి తిరుగుతావా తిరగం కదా అలాగే రప్ప రప్ప అనేది సమయం వచ్చినప్పుడు చూపించేయడమే చెప్పలేదు సమయం వచ్చినప్పుడు దాని పని అది చేసుకుపోద్ధ నువ్వు ఏమి చేయగల అక్కడ మన సీనియర్లు చాలా మంది చెప్పినట్టే అక్కడ కౌంటింగ్ జరుగుతుంటే మనకి మెజారిటీ కనపడిన వెంటనే ఎవరైనా తెలుగుదేశం ఒకసారి అని మీతో ఉత్సాహంలో వచ్చారు తెలుగుదేశం నాయకులు అనబోయా మీరు ఏదో అనుకున్నట్టున్నారు నాయకులు తెలుగుదేశం నాయకులు నీ బాబే మీ నానే అన్ని మూసుకొని లెటర్లుగా పచ్చిగా చెప్పాలంటే మొత్తం మూసుకొని ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పేసి బిక్కు బిక్కుమని ఎడుగుతా ఉంటాడు నీకు ఎందుకు ఈ పనికి మాకు మాట్లాడదా నిండా మొత్తం మనం ముప్పై ఏళ్ళు లేవు బయగలని కదా మనం ఎంతలో మాట్లాడాలి అంతలో మాట్లాడాలి ఆ తర్వాత అనుకుంటా విష్ణు గారు పైకి లేసో పని అడిగితే మన గతంలో ఎలా మాట్లాడితేనే మనకు పతకొండు వచ్చినాయి ఏం పోయాకన్నాను పది పిల్లనా కొడుకు వచ్చి స్టేజ్ మీద రప్ప రప్ప అని మాట్లాడుతున్నట్టు అదే స్టేజ్ మీద విష్ణుగర్ కూర్చున్నారు కనుక అదే స్టేజ్ మీద పనకంటేసి కాస్త తగ్గి మాట్లాడండి ఏది పడుతుంది మాట్లాడకూడదు ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు మీకు టైం ఉంది ఇరవై తొమ్మిదిలో గెలిస్తే కానీ కూటమి నాయకులు ఇప్పుడు అనుకోడు అనుకో తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇప్పుడు అనుకుంటే నువ్వు అలా మాట్లాడగలుగుతావా కాలు కాలు చేసి తిప్పేరా ఎవరిని తగ్గేత్తారు అసలు మీరు ఏమనుకుంటారు అసలు నాకు అర్థం కావట్లా అంటే నిన్న మొత్తం ఒక పేరు లేవా నువ్వు తెలుగుదేశం నాయకులు ఇంట్లో లేకుండా చేస్తావా ఓ పక్క మీ నాన్న ప్రెస్ మీట్టు పెట్టి ఎడుతూ ఉంటాడా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి మీ నాన్న ఏమో పోహేసుకుంటా ఉంటాడు వచ్చే వచ్చి మీ మీ నాన్ను ఇంటికి వెళ్ళి నాన్న ఎలా మాట్లాడుతున్నారని చెప్పేసి అని ప్రభుత్వం చేసిన తప్పేంటంటే ఆ బియ్యం రేషన్ బియ్యం దొంగతనం ఉంది దాంట్లో మిమ్మల్ని మహిళ అని మీ అమ్మగారిని వదిలేయడం తప్పు ఎందుకు వదిలేశారంటే మీ నాన్న కూడా తెలుగు వాడు అది ఇది ఆడికి రాజకీయాలు అంటారు వీటిని మన పేరు మీద ఉంటే మనల్ని ఎత్తులు ఆపలేస్తారని చెప్పేసి తెలుగు మీ అమ్మగారిని పెట్టేటి మహిళల జోలికి చంద్రబాబు నాయుడు గారు త్వరగా వెళ్ళరు కదా అసలు పోరు త్వరగా కాదు మహిళల జోలికి చంద్రబాబు నాయుడు గారు పోరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మహిళల జోలికి పోరు పైన కేసులు పెట్టండి లోపలే అనే పద్ధతి వాళ్ళని కాదు మీ నాన్న మీ అమరానడం పెట్టిన కొద్దిపోయాడు మీరు చేసేదే శాఖ రాజకీయాలు పై ఇక్కడికి వచ్చి బెదిరింగ్ అండి ఒక్కరిని కూడా కొంచెం అబ్బాయి అనుకుంటే ఇప్పుడు చెక్కుతారు నిన్ను మీరు ఏదో మేము ఎనిమిది తీసేస్తాం మేము కూడా చేస్తాం ఎవడు ఓట్లేడు మన కదా కదా మీరు పెద్ద పోటీకెళ్ళని చెప్పేసి ఎవడు ఓట్లేడి మీ నాన్న చూసి నేర్చుకో మాట్లాడతాడు చాలా చక్కగా మాట్లాడతాడు వివాదాలు అప్పుడప్పుడు నోటితో కొలి మాట్లాడతాడు కానీ మంచి వక్త కదా మీ నానే అన్ని మూసుకొని ఏదో ఊరికే ఆ ఆ బోలాబా మనిషికి భయం చేసుకుంటూ బతికేతున్నాడు మొత్తం నాశనం చేయాల్సిన అయితే కనుక నీకు లాస్ట్ టైం టికెట్ ఇవ్వడమే తప్పు మీ నాన్న జీవితాన్ని మీ నాన్న రాజకీయ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నాడు నీకు టికెట్ ఇప్పించు ఇప్పుడు నీ నోట దోలుతో నీ రాజకీయ భవిష్యత్తు నువ్వే నాశనం చేసుకుంటున్నావు ఎవ్వడ సపోర్ట్ చేయడు అదే స్టేజ్ మీద మీ నాయకులే సపోర్ట్ చేయడా ఇలా మాట్లాడకూడదు బాబు ఎవరిని ఎవరిదాని వెళ్తారేమి కాదు అలాంటి మాటలు మాట్లాడితే మనం పోటీ కూడా రేపు పొద్దున్న జనాదరికి వెళ్ళి చెప్తాం మేము చంద్రబాబు నాయుడు గారిని లేదంటే తెలుగుదేశం నాయకులు ఏ శాతం ఏ శాతం కోటి శాతం చెప్తారా లేదుగా పైగా పథకాల గురించి పోటీగా మాట్లాడుతున్నాడు గట్టిగా మాట్లాడితే నీకు జనవచ్చు గది గుర్తుపెట్టుకో బాగా గత ఐదేళ్లలో మీరు మంచి ప్రభుత్వమే అమ్ముతుందని పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చేసేడు దాని గురించి నువ్వు మాట్లాడలేవు గట్టిగా నువ్వు మాట్లాడలేవు అసలు నీకు ఏం తెలుసు అని చెప్పేసి ఊరికే రప్ప రప్పా రిస్ ఎత్తామని మాట్లాడుతున్నారు అర్థం అవుతుందా ఇది ఊరికే సోషల్ మీడియాలో ఎలివేషన్లు ఇచ్చుకోవడానికి వాటికి బాగుంటాయి మన సోషల్ మీడియాలో రీల్స్ కట్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వేసుకొని ఏదైనా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పెట్టుకొని మన కార్యకర్తలకు మన ఎంజెల్లకు ఇచ్చి మనకు దలపన రంటా వాటికి బాగుంటాయి జనాలకి జీతాలు ఎలాగకి హోటల్ అడిగేటప్పుడు జీతాలు నేను కౌంటింగ్ లో నాకొద్ది మెజారిటీ రాగానే తెలుగుదేశ నాయకులందరిని ఏహతన నిప్పేసేది పది పగుడికడికి తో కలవడైకంది మనజకంలో ఏహత ఏస్తం ఎన్నే హతరు ఎవరు తరు ఎవరు కోటేస్తారసల నీ దాక వొత్తినెమో మొండిడిపులా ఇవ పక్కనే ఇస్తా ఉంటారే తగి తిరిగి పెద్ద పెద్ద మొదర మాటలా ఈ ముద్ర మాటలు మానేయండి ఇవన్నీ ఏముండో నేను ఎక్కడికి ఒకటి నేను లెక్తే మనిషిని కాదండి అంటే అలాంటి మాటలు మాట్లాడుతున్నాను మీరు చూసేసాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇదే మాటలు మాట్లాడారు ఇంకేముంది చంద్రబాబు నాయుడు గారు ఇంక అసలు పార్టీ క్లోజ్ అన్నారు ఒక్కొక్కరిని ఎరగ తీసేస్తా ఉన్నారు తొక్కేస్తా ఉన్నారు మాట్లాడారు ఇదే రౌడీజం మేము ఎవరినైనా రోడ్లు మీద తిరగనివ్వం ఎవరి గురించే మేము కూడా చూద్దాం ఏం చేశారు నూట యాభై నుంచి మనకు ప్రజలు పదకొండు నుంచి మూలంగా కూర్చోబెట్టారు అయినా సరే బుద్ధి రావాలి కదా మనకి మనకి ఎందుకు ఓడిపోయి ఉన్నది బుద్ధి రావాలి కదా అంటే జనాలు మీ పెద్ద వీరుడు అని చెప్పేసి ఊట్లే ఈ సినిమాల ప్రభావం గట్టిగా ఉందండి ఇలాంటి పిల్లల కొడుకులు టికెట్లు ఇస్తారా ఉంటుంది అందువల్ల నా మీద ఆ రేట్ చిన్నోడు అందుకే పిల్ల అందుకే పిల్ల వచ్చే కదా అన్నీ ఇది కూడా వచ్చి వాడికి ఇచ్చారు నాడు మచిలీపట్నం సంగతి కొత్తగా తెలియదు అక్కడ రాష్ట్ర రాజకీయాలు వేరే అక్కడ రాజకీయాలు వేరే ఉంటాయి ఊరికే వచ్చి మనం వీలు పడితే మాట్లాడి అనవసరంగా నవ్వులు పాలు అయిపోతుంది అబ్బాయి మీ ఇంటికి వెళ్ళి నాన్న ఎలా మాట్లాడుతాను అని చెప్పేసి అడిగి ఒకసారి మీ నాన్న చెప్తాడు మీ నాన్న చెప్పిన తర్వాత అప్పుడు మాట్లాడు అర్థమైందా రాజకీయాల్లో కొనసాగాలంటే అబ్బాయి ఎరగది చేతాను చేస్తానంటే చేతానంటే ఇంకో కాలం ఎవరు రాజకీయాల్లో ముందుకు వెళ్ళలేడు మనం ప్రజలకు ఏం చేయాలో చెప్పాలి మేము ఏం చేస్తామని చెప్పాలి లేదంటే కనుక నీ నియోజకవర్గ సమస్యల పైన పోరాటం చేయాలి వాటి గురించి మాట్లాడాలి అదే అని లేదు ఇప్పుడు ఉదాహరణకి పంతొమ్మిది నుంచి పద రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు నాలుగు మధ్యలో నారా లోకేష్ గారు మంగళగిరిలో ఉన్న ప్రతి సమస్య పైన పోరాటం చేయడే ఆయన సొంత నిధులతో రోడ్లు కూడా ఇప్పించుకున్నాడు ఆయన ఆ నియోజకవర్గంలో ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఆయనకి అంత మెజారిటీ వచ్చింది అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే కొద్దిగా ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకుంటారు నమ్మకం పెంచుకుంటారు అది మానేసింది అని ఇరగతేస్తాను కొడతాను పీకేస్తాను పొడిచేస్తాను అంటే నేను అనుకో ఇంతమంది చూసాను అంటారు వీళ్ళంటారు బుచ్చుకేసి ఇంట్లో అంటారు కాబట్టి ఇలాంటి మాటల వల్ల ఉపయోగం లేదు బాగా గుర్తుపెట్టుకో చాలామందిని చూసేశారు వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉంటావు అంతే చాలామంది అయిపోయారు ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చి ఇలాంటి డైలర్లు కొడితే ఉపయోగం లేదు గుర్తుపెట్టుకో బాగా